బాగా మొత్తుకుంటాను కదా.
అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మరో ఎపిసోడ్తో మీ ముందుకు రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఈరోజు ప్యానల్ బాక్స్ అనేది కొత్త పాత ప్యానల్ బాక్స్ తీసేసి కొత్త ప్యానల్ బాక్స్ను ఫిట్ చేయడం జరుగుతుంది. ఆ ప్యానల్ బాక్స్లో ఏం మనం ఫిట్ చేసేటి మూడు ఫ్యూజులు, ఒక స్టార్టర్ బాక్స్, ఒక ఆటోమేటిక్ starter ఫిట్ చేయడం జరుగుతుంది. ఎలా ఫిట్ చేయాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మీకు ఎలా మీకు దగ్గ మీకు కూడా ఇలాంటి పాత ఏమైనా ఉంటే మీరు కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను వీడియో చేయడం జరుగుతుంది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అయితే ఇది చాలా రోజులు అవుతుందండి. ఈ కస్టమర్ నాకు దగ్గరికి వచ్చి ఈ స్టార్టర్ బాక్స్ కొత్త ఫిట్ చేయాలంటే నేను చెప్పాను, మంచి కంపెనీ తీసుకొచ్చుకోరని చెప్తే ఆయన నార్మల్దే తీసుకొచ్చిండు. నేను సజెషన్ చేసింది ఏంటంటే, మంచి అంటే సింటెక్స్ ఉంది, వీకే ఉన్నది, ఇంకోటి కొంచెం లో క్వాలిటీలో అంటే మహేంద్రా కూడా ఉంది. ఇవి కొంచెం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్గా బెటర్ అంటే సింటెక్స్ అండ్ వీకే అండి. ఇవి తర్వాత మహేంద్ర. అయితే ఆయన అవి తీసుకొచ్చుకోకుండా ఒకటి నార్మల్దే తీసుకొచ్చిండు. సరే, వాళ్ళకు డబ్బులను బట్టి వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. అయితే ఏం లేదు, చూడండి మనం చేసేది ఇది. ఫస్ట్ మనం ఫ్యూజులను పెట్టి ఫ్యూజులను ఇలా కొలత తీసుకున్నాక ఫ్యూజులు ఇలా ఫిట్ చేసుకోవాలి. అయితే ఒక మన దగ్గర ఒక సువ్వ ఉండాలండి. చూడండి, అలాంటిది ఏదైనా మూల ఉన్నా అని మూల ద్వారా కూడా మనం ఒక హోల్స్ కొట్టి ఇలా స్క్రూ డ్రైవర్తో స్క్రూలు అనేది ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫ్యూజులు వచ్చేసి హండ్రెడ్ యాంప్స్. ఇవి వాళ్ళకి ఎవరు సజెషన్ చేసిరో కానీ ఇంత పెద్ద అవసరం లేదండి. త్రీ హెచ్పి మోటార్కు థర్టీ టూ యాంప్స్ సరిపోతాయి, ఫైవ్ హెచ్పి మోటార్కు సిక్స్టీ త్రీ యాంప్స్ సరిపోతాయి. ఇది ఫైవ్ హెచ్పి మోటార్ కాకపోతే వాళ్ళు హండ్రెడ్ యాంప్స్ తీసుకొచ్చుకున్నారు. డబ్బులు లేవు, ఇవే ఉంచుకుంటామని చెప్తే ఇవే ఫిట్ చేసిన. ఈ ఫ్యూజులు కూడా కొంచెం పాడైపోయినాయి, అయినా ఇవే ఫిట్ చేయమన్నారు, ఇదే ఫిట్ చేస్తున్నాను. కస్టమర్ చెప్పిన ప్రకారం మనం చేయాలి కాబట్టి, అంటే కొన్ని నడువది ఇది ఖచ్చితంగా తీసుకొచ్చుకోవాలని చెప్తే నేను కళాఖండిగా డైరెక్ట్ చెప్పేస్తా, ఇది నడువది ఖచ్చితంగా కొత్త తీసుకురావాలని. కొంచెం ఇవి నడిచే అవకాశం ఉంది కాబట్టి ఇదే ఫిట్ చేయడం జరుగుతుంది. ఇదండి మనం చేసే డిజైను. మూడు ఫ్యూజులు ఒక సైడ్ ఉంటాయి, ఒక starter కింది సైడు, పైన ఆటోమేటిక్ starter. ఇది మనం చేసే డిజైను.
సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా ఫిట్ చేయడం జరిగింది. చూడండి, ఇప్పుడు నేను పైన ఆటోమేటిక్ starter ఫిట్ చేసిన. అయితే ఈ కనెక్షన్ ఇచ్చే విధానం మన ఛానల్లో చాలా వీడియోలే ఉన్నాయి. ఈ వీడియోలో మీకు కనెక్షన్ కూడా ఉంది, చూడండి. కనెక్షన్ ఇచ్చే విధానం మీకు పూర్తిగా కావాలంటే మన ఛానల్లో కూడా చెక్ చేయొచ్చు. ఇప్పుడు ఇది పోల్ పైన నేను వైర్ ఫిట్ చేద్దామని ఇలా ఇన్సులేషన్ తీశాను. ఇన్సులేషను చాలా దూరం తీయాలండి ఎప్పుడైనా. కొంతమంది ఒకటే ఇంచు రెండు ఇంచులు మాత్రమే తీస్తారు. మళ్ళీ వాటిని ఏంటంటే మెల్ట్ చేస్తారు. అట్లా ఎప్పుడు కూడా మెల్ట్ చేయొద్దు. ఇలా లీడ్స్ లెక్కనే ఉంచి మనం వైర్ చుడితే కార్బన్ అనేది తక్కువ శాతంగా వస్తుంది, కార్బన్ అనేది రాకుండా ఉంటుంది. అయితే ఓల్డ్ వైర్ ఇక్కడనే షార్ట్ సర్క్యూట్ అయింది, చూశారు కదా. పోల్ పైన కూడా మీకు చూపెట్టానని కొంచెం రిస్క్ తీసుకొని అయినా కానీ పోల్ పైన చూపెడుతున్నా. చూడండి, అక్కడ కనబడుతుంది కదా, షార్ట్ సర్క్యూట్ అయింది, వైర్ అనేది కట్ అయిపోయింది. ఇది కేబుల్. ఈ కేబుల్కు ఉన్నటువంటి ఓల్డ్ వైర్లు అనేటివి ఖచ్చితంగా తీసేసుకోవాలి. మామూలుగా కండక్టర్ అయితే మూడు కండక్టర్లు ఉంటాయి కదా, మూడు కండక్టర్లు ఉంటే మాత్రం సరే మీకు తీసే టైం లేకపోతే తీయద్దు. ఇది కేబుల్ కాబట్టి అక్కడ ఉన్నది కొంచెమే స్పేస్ ఉంటుంది, ఓన్లీ ఇంచు హాఫ్ ఇంచు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఓల్డ్ వైర్లు తీసేస్తే మనకు కార్బన్ రాకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి పాత లీడ్స్ అనేటివి మొత్తం టోటల్గా తీసేసి, అవసరం అయితే ఇంకా కటింగ్ ప్లేయర్తో ఒకసారి దానిపైన ఒకసారి కిందికి పైకి అనండి, ఎందుకంటే దాని మీద ఉన్నటువంటి కార్బన్ పొడి ఏదైతే ఉందో అదంతా వెళ్ళిపోయి ఫ్రెష్గా అల్యూమినియం ఫ్రెష్గా ఉంటుంది. నేను ఇక్కడ ఉన్నటువంటి పాత ఓల్డ్ లీడ్స్ అనేటివి అన్నీ తీసేయడం జరుగుతుంది. అయితే వైర్ చుట్టే విధానం కూడా మనం చుట్టే పద్ధతిని బట్టి కూడా కార్బన్ వచ్చేసి ఉంటుంది. చూడండి, ఫస్ట్ మనం ఏం చేయాలంటే కేబుల్ను కేబుల్కు మన దగ్గర ఉన్నటువంటి వైరు ఒకసారి అలా కొంచెం మలకలు వేసిన తర్వాత మనం లీడ్స్ అనేటివి వైర్కి అనేది చుట్టాలి. అట్లా చుట్టినట్లయితే మనకు కార్బన్ రాకుండా ఉంటుంది. ఎక్కువ దూరం చుడితే కార్బన్ అసలే రాదు. చాలా రోజులకు ఎప్పుడో టూ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఒకసారి అయినా రావచ్చు. వైర్ బాగుంటే వైర్ ఫెయిల్ అయ్యే వరకు అసలు కార్బనే రాకుండా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ లీడ్స్లను మెల్ట్ చేసి మెల్ట్ చేసినాక తర్వాత పైన ముడి పెట్టినట్టు అట్లా పెడతారు. ఎప్పుడు కూడా అట్లా చుట్టద్దండి, అది తొందరగా లూజ్ అవుతుంది. ఈ గాలి గాలికి అటు ఇటు ఊగి ఊగి అది పవర్ అనేది సరిగ్గా సప్లై కాకుండా పోతుంది. కాబట్టి ఎప్పుడైనా వైర్ను మెల్ట్ చేయకుండా ఎలా అయితే ఇప్పుడు నేను ఎలా చూడుతున్నానో లీడ్స్ అలాగే ఉంచి యాజ్ టీజ్గా కండక్టర్ ఉంటే కండక్టర్ కానీ కేబుల్ ఉంటే కేబుల్ కానీ అలానే చుట్టాలి. వాటిని మాత్రం ఫోల్డ్ కానీ మెల్ట్ కానీ చేయకూడదు. చూడండి, నేను ఎలా చుట్టానో సేమ్ యాజ్ టీజ్గా ఫస్ట్ ఇన్సులేషన్ ఉన్నదాన్ని కేబుల్ కొంచెం చుట్టి తర్వాత మళ్ళీ ఈ అల్యూమినియం మన లీడ్స్ ఉంటాయి కదా, లీడ్స్ను కేబుల్ కానీ వైర్ కానీ కండక్టర్ కానీ చుట్టాలి. కండక్టర్ అంటే అల్యూమినియం వైరు, డైరెక్ట్ ఇలా కేబుల్ కాకుండా మూడు తీగలు ఉంటాయి కదా, వాటిని కండక్టర్ అంటారు. తెలియని వారికి చెప్తున్నా, తెలిసిన వారికి అయితే కాదు.
అందుకోసమే పోల్ పైన ఇలా కూడా చుట్టాలని నేను పోల్ పైన కొంచెం రిస్క్ తీసుకొని చుట్టినా. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం ఉంటుంది. నేను పోల్ దిగేశాను. పోల్ దిగేసిన తర్వాత ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా వైర్ ఉంది. ఫస్ట్ ఎందుకు కట్ చేయడు, ఎందుకు వేస్ట్ అవుతుందని అక్కడ చుట్టినాకనే కింద కట్ చేయడం జరుగుతుంది. మీరు చేసే ముందు ఖచ్చితంగా ఎల్సీ కానీ లేదా దగ్గరలో ట్రాన్స్ఫర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్గా కరెంటు ట్రాన్స్ఫర్ బంద్ చేయండి. ఒక వ్యక్తిని అక్కడ ఉంచండి అవసరమైతే. లేదు మాకు ఇది చేయరాదనుకుంటే ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చుకొని ఈ విధంగా చేయమని చెప్పండి. ఇలా డబ్ బాక్స్, ఈ ప్లాస్టిక్ బాక్స్లకు కింద నుంచి వెళ్ళే ఉంటుంది హోలు. ఆ హోల్ను రబ్బర్ను కొంచెమే చేసి పెట్టండి. బాగా వెడల్పు చేస్తే అందులోకి బల్లులు వచ్చి starter కానీ ఈ ఆటోమేటిక్ starter కానీ మళ్ళీ షార్ట్ సర్క్యూట్ అయ్యి మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది. అందులోకి ఏం రాకుండా జాగ్రత్తగా అందులోకి వైర్ని అనేది పెట్టండి. ఇక్కడ ఫ్యూజుల్లో పెట్టడానికి కూడా సేమ్ యాజ్ it ఈస్గా సేమ్ కొంచెం ఫోల్డ్ చేసి ఇలా డబల్ లేయర్ వేసి ఫ్యూజుల్లో పెట్టి టైట్ చేయండి. ఇక్కడ ఒకటి కనబడుతుంది కదా, మధ్యలో ఉన్నటువంటి blue colour wire, green colour wire. ఈ గ్రీన్ కలర్ వైరు ఫ్యూజ్ కూడా అది ఫెయిల్ అయింది, ఖరాబ్ అయింది కాబట్టి దాంట్లో ఉన్నటువంటి లీడ్ అట్నే ఉంది. అది స్క్రూ తీస్తే రావట్లేదు కాబట్టి దానికే జాయిన్ చేస్తున్నా. ఇది కేవలం తాత్కాలికంగా మాత్రమే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి. ఇది ఇలా చేయడం కరెక్ట్ కాదు, కానీ వాళ్ళకు డబ్బులు లేవు అన్నారు కాబట్టి నేను వాళ్ళు నడిపియాలి కాబట్టి నడిపియడం జరుగుతుంది. ఎందుకంటే మనం వాళ్ళ దగ్గర డబ్బులు లేనప్పుడు వాళ్ళని ఫోర్స్ చేయద్దు కదా. కాబట్టి అలానే కొంచెం అంటే నడుస్తుంది, ఎక్కువ రోజులు నడవకుండా వాళ్ళకు కొంచెం చెప్పి తొందరగా తీసుకొచ్చుకోరని చెప్పి నేను ఇది చేయడం జరుగుతుంది. ఫ్యూజులకు ఫ్యూజులు తీయడం పెట్టడం ఈజీగా రావాలంటే కరెంటు లేనప్పుడు కరెంటు బంద్ చేసి అయినా ఫ్యూజులకు గ్రీస్ పెట్టండి, డైరెక్ట్గా ముట్టుకోకుండా. ఒకవేళ అది సాధ్యం కాకపోతే మనం పెట్టేటి మేల్స్ ఉంటాయి కదా, ఆ మేల్స్లకు సైడ్కు గ్రీస్ అనేది కొంచెం పెడితే మనకు ఈజీగా లోపలికి కూడా అంటుతుంది. ఇది తీయడానికి పెట్టడానికి మరియు ఫ్యూజులు పాడవకుండా ఉంటాయి. చూడండి, ఫిట్ చేశాను. అయితే ఇక్కడ కనెక్షన్లు ఇచ్చేది నేను ఎందుకు మీకు చూపెట్టట్లేదు అంటే ఇది చూస్తూ ఇప్పటికే వీడియో లెంత్ టెన్ మినిట్స్ దాటిపోయింది. అయితే వీడియో చూస్తారో చూడరో అని నేను అది కనెక్షన్ ఇవ్వడం అనేది చూ మీకు చూపెట్టలేదు. మన ఛానల్లో ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి కనెక్షన్ ఎలా ఇవ్వాలనేది, అది చెప్ అందులో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. లేదు అంటే మీరు నన్ను కామెంట్లో అడగండి, వాటికి నేను కూడా రిప్లై ఇస్తాను, ఆ లింక్ కూడా పెడతాను. ఇది హండ్రెడ్ యామ్స్ ఫ్యూజులు అని వరకు చెప్పాను కదా, ఇవి హండ్రెడ్ యామ్స్ ఫ్యూజులు. వీటికి అల్యూమినియం వైరు నేను వేసాను, ఒకటే డబుల్ లేయర్ వేసాను. కాకపోతే ఓల్డ్ అది మనం వేసిన లీడర్స్ ఏంటిని చాలా ఫెయిల్ పాడైపోయిన వైర్ కాబట్టి డబుల్ లేయర్ వేసాను. ఫ్యూజులు పెట్టేశాను. హెల్దీ అని అంటే పవర్ లైట్ ఒకటే వచ్చింది.
ఇప్పుడు ఏం చేయాలంటే బ్లూ కలర్ ప్లేస్లో ఎల్లో కలర్ పెట్టాలి. ఎల్లో కలర్ ప్లేస్లో ఉన్నటువంటి wire blue colour blue colour ప్లేస్లో పెట్టాలి. అంటే వైర్ను ఉల్టా అటు ఒకటి, అటు తీసి ఇటు, ఇటు తీసి అటు ఒకటి వేస్తే మనకు పవర్ అనేది వస్తుంది. అది ఆటోమేటిక్ స్టార్టర్లకు రెండు లైట్లు రాకపోతేనే అలా చేయాలి. రెండు లైట్లు వస్తే ఇలా ఏం ఉల్టా సీదా వేసిన అవసరం లేదు. ఒక సింగిల్ లైట్ ఉన్న ఆటోమేటిక్ స్టార్టర్కు ఒకటే లైట్ వెలుగుతూనే లైట్ వెలుగుతూనే పర్ఫెక్ట్ ఉన్నట్టు, లైట్ వెలగకపోతే మళ్ళీ ఉల్టా సీదా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఫీజులు పెట్టి చెక్ చేసి చూపెడతా చూడండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం ఉంటుంది. అయితే ఒక కస్టమర్ నన్ను మన సబ్స్క్రైబర్ అడిగారు మోటార్ని బావిలో ఎలా దించాలనేది. మోటార్ని బావిలో మనకు నీళ్ళల్లో కనపడదు కాబట్టి అది ఎలా వేసినా కానీ పడుకోబెట్టినట్టే ఉంటుంది. దాన్ని ఎవరు ఏం చేయలేరు కాబట్టి డైరెక్ట్ మీరు బావిలో దించవచ్చు. నీళ్ళు పడిసిన తర్వాత అది సమానం ఉందో లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఒకసారి మోటార్ ఆన్ చేసి చూద్దాం. రెండు లైట్లు వచ్చినాయి కూడా మీరు చూశారు. ఒకటి గ్రీన్ లైట్, ఇంకోటి రెడ్ లైట్. సింగిల్ లైట్ ఉన్నదానికి మాత్రం ఒకటే లైట్ ఉంటుంది. అది ఒక లైట్, నేను ఎక్కువ శాతం సింగిల్ లైట్ ఉన్న ఆటోమేటిక్ starter రికమెండ్ చేస్తాను. చూడండి, పర్ఫెక్ట్గా అన్ని కనెక్షన్ ఇచ్చేస్తాం. పవర్ పవర్ కూడా వచ్చేసింది. ఇప్పుడు స్విచ్ ఆన్ చేసి మోటార్ ఆన్ చేసి చూద్దాం. వాటర్ తక్కువ వస్తుంది, బురద వస్తుంది కదా, అది బురదల పూడికలో దిగబడిపోయింది. ఒకసారి మోటార్ను మళ్ళీ పైకి అని పెడితే మళ్ళీ పర్ఫెక్ట్గా మోటార్ రన్ అయింది. చూడొచ్చు ఇక్కడ చూసారు కదా, మోటార్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. మనం ఇచ్చిన కనెక్షన్లు అన్నీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో నన్ను అడగండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో పైన డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి. జై హింద్.